హాయ్ అండి, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఈ మొక్కలు ఈ లైన్ అంతా బాగున్నాయి కదా ఇప్పుడు దాకా. ఇప్పుడు నేను వీటిని తీసుకెళ్ళి నేను వేరే చోట పెట్టేస్తాను వీటిని. అలాగే ఇవి కూడా ఇక్కడికి పూత అయిపోయింది కదా, ఇలా కట్ చేసేయాలన్నమాట. ఇవి కట్ చేసేయాలి మొత్తం. సమ్మర్ వస్తుంది కదా, ఇంకా ఎండలు ఎక్కువ అవ్వకముందే మనం ఇలాంటి పనులన్నీ చేసుకోవాలన్నమాట. ఈ స్టెమ్ కటింగ్ బతుకుతాయి, ఆకులు బతుకుతాయి. ఇప్పుడు ఈ కాడలు కూడా బతుకుతాయి. సంవత్సరానికి ఒకసారి పూస్తాయి, కానీ సంవత్సరం అంతా అందంగానే ఉంటాయి ఈ పువ్వులు. ఇలా మొత్తం అన్నీ చిరిపేసి నీళ్ళు పెట్టేసి ఉంచేస్తే మనం ఇంకేమీ చేయక్కర్లేదు. వర్షాకాలం వెళ్ళాక మళ్ళీ వర్షాకాలం వచ్చి వర్షాకాలం అయిపోద్ది కదా, అప్పుడు మళ్ళీ తీసేసి అన్నిటిని మళ్ళీ రీపాటింగ్ చేసుకోవాలి. ఏదో పెద్ద పని మాట వీటికి, కానీ పూసినప్పుడు మాత్రం చాలా బాగుంటాయి. కాదు తీసేసిన తర్వాత మీకు చూపిస్తాను. ఇవి కూడా ఏంటంటే మనకి మందార మొక్కలు ఉన్నాయి కదా, వాటిల్లో నేను ఇలా బుట్టలతో పెట్టాను వీటిని. ఇప్పుడు బుట్టలతోనే పట్టుకెళ్ళి వేరే చోట పెట్టేస్తాను అన్నమాట. ఎందుకంటే మందార మొక్కలకి కొంచెం ఖాళీ కావాలి, అందుకు ఈ పట్టుకెళ్ళి వేరే చోట్ల పెట్టేస్తాను. చూస్తున్నారా, మొత్తం కట్ చేస్తాను. ఇది మనం గత్తంలో వేసుకోవచ్చు మళ్ళీ. ఇప్పుడు మందార చెట్లకి చక్కగా ఊపిరాడుతుంది, చక్కగా కనిపిస్తున్నాయి కూడా. ఇలా కట్ చేసేసుకుంటే ఈ పువ్వులు అయిపోగానే ఈ మొక్కల్ని మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి, ఈ దేశవాళీ కలాంచు అన్నమాట, ఇవి నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ వస్తాయి. కానీ మళ్ళీ మొక్కలాగా ఉండకుండా దేనికి అది విడిపోయి పడిపోతాయి. మళ్ళీ మనం సాయిల్ మిక్సింగ్ కలుపుకొని మళ్ళీ ఆ స్టెమ్స్ అన్నీ పాతుకోవాలి. లాస్ట్ ఇయర్ అలాగే వర్షాకాలం అయిపోయాక పాతించాను, ఇప్పుడు దాకా పువ్వులు ఉన్నాయి, ఇప్పుడు అయిపోయాయన్నమాట. ఇప్పుడు కట్ చేసి వదిలేసాను. మళ్ళీ వర్షాకాలం దాకా ఏం చేయక్కర్లేదు, నీళ్ళు పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మందార మొక్కలు చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో. కాకపోతే మామిడి చెట్లకు వచ్చిన మకరం అయితే పట్టింది వీటికి. ఏదైనా మందు అయితే స్ప్రే చెయ్యాలి. ఏ పసుపు నీళ్ళు, పుల్ల మజ్జిగ, ఇంగు కలిపిందో ఇలా ఏదైనా స్ప్రే చేస్తే పోతుంది అన్నమాట.
చూసారు కదా నేను ఎలా చేశానో ఈ పనిని. మనం ఏదైనా మనకి గార్డెన్ అందంగా కనిపిస్తుంది అంటే దాని వెనకాతల ఎంత శ్రమ ఉంటుంది, దాని మీద ప్రేమతో అభిమానంతో చేస్తే అప్పుడు మనకి అందంగా గార్డెన్ కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ మగ్గిరిపేశాను, చెప్పాను కదా ఏదో తింగిరి పని చేస్తానని, అయినా నేను ఇరిపేయలేదులేండి. దీనికి ఏదో పురుగు వచ్చి పడిపోయింది. ఓకే, ఇంకా మనం చెర్రీ టమాటాకి వాటర్ పెట్టాలనుకుంటున్నాను ఈరోజు. అవి ఎలా ఉన్నాయో ఏంటో నేను చూపిస్తాను, అక్కడికి వెళ్దాం, వచ్చేయండి. ఇవి చెర్రీ టమాటో టైర్లో వేసాను కదా, కింద పడిపోయి పడిపోయి బోల్డు కాసేస్తున్నాయి. నీళ్ళు పెడుతున్నాను వీటికి ఈరోజు. నీళ్ళు పెట్టిన తర్వాత కోస్తాను, కోసిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను. కొళాయి ఇప్పేసి వచ్చానమాట, అందుకే నేను మీకు కనిపించట్లేదు. అక్కడికి వెళ్ళి కొళాయి ఇప్పేసి వచ్చాను. ఇదంతా పడిపో పడిపో కింద నేను పాకరేసి, అప్పుడు నేను స్టిక్స్ కడతానన్నాను, కట్టలేదు కదా. శుభ్ర నేల పాకేసి కాసేయి, చాలా బాగా కాసేయి. రెండు రకాల చెర్రీ టమాటాలు, కొంచెం పెద్ద సైజు ఒకటి ఉన్నాయన్నమాట. ఇవి నేను అన్నీ కోసాక నేను మీకు చూపిస్తాను మళ్ళీ, ఎందుకంటే చాలా టైం పడుతుంది చెర్రీ టమాటాలు కోయడం. ఈ నీళ్ళు కూడా పెట్టాలి కదా, నీళ్ళు పెట్టేసి అప్పుడు కోస్తాను. కోసిన తర్వాత నేను మీకు చూపిస్తాను మళ్ళీ. అయ్యో ఎంత బాగున్నాయి కదా అసలు. ఇలా కట్టాలి పందిరిలాగా. అప్పుడు కడ్డం ఖాళీ లేక వదిలేసాను, పాపం ఇలా కింద పడిపోయి పాకురుతున్నాయి చూడండి. ఇగో ఇవన్నీ ఏరాలంటే చిన్న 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 చీమల పుట్టలాగానే ఉన్నాయి, బోల్డ్ టైం పట్టేస్తుంది కదా. అందుకే నేను మీకు కోసిన తర్వాత చూపిస్తాను. మొన్న ఒక రోజు కోసాను, షార్ట్ వీడియో పెట్టాను, ఎవరో చూడలేదని డిలీట్ చేశాను. అలా వీడియోలు పెట్టి డిలీట్ చేయకూడదంట, కానీ ఎవరో చూడకపోతే బాధేస్తుంది కదా మరి, అందుకని డిలీట్ చేశాను. మళ్ళీ పెడతాను. ఈ కోసిన తర్వాత అప్పుడు మళ్ళీ చూపిస్తాను మీకు.
చూసారా చెర్రీ టమాటాలు ఎంత క్యూట్గా ఉన్నాయో. ఆరెంజ్ రెడ్ రెండు రంగులు అయితే ఉన్నాయి మన దగ్గర. భలే ఉన్నాయి కలర్ఫుల్గా. ఆరెంజ్ అయితే చాలా బాగుంది, ఇంకెంత మంచి రంగు కదా, బాగా కాస్తున్నాయి చక్కగా, ఎంత క్యూట్గా ఉన్నాయో. <laughs>
చూసారు కదా వీడియో. ఇప్పుడు నేను చూపించిన విధంగానే అన్ని మొక్కల్ని ఇలా రీపాటింగ్ చేసి, కటింగ్స్ చేసి, చెట్టు నీడల్లో పెట్టి కొంచెం సేఫ్ ప్లేస్లో అన్నిటిని సెట్ చేసుకోవాలి. రేపు ముందు వచ్చే సమ్మర్ కోసం అన్ని మొక్కల్ని అలాగే చూసుకోవాలన్నమాట. గార్డెన్ అంతా ఒకసారి సెట్ చేస్తే మళ్ళీ వర్షాకాలం వెళ్ళిపోయిందాక మనకి కొంచెం పని తగ్గుతుంది. అందరికీ ఈ వ్యూ బాగా నచ్చుతుంది. ఈ వ్యూస్ ఇటొకటి అటొకటి అటొకటి అంతా పెట్టించాను కదా ఇలాగా, ఈ వీటికి ఫిదా అవుతున్నారు. చాలా అంటే చాలా బాగా నచ్చుతున్నాయి ఈ ప్లేస్లు. ఇంక ఇవి ఆకులు వస్తే అప్పుడు అందంగా ఉంటాయి అన్నమాట. ఇది ఒక క్రియేటివిటీ. ఈ కలోడియం లీవ్స్ పెట్టాం కదా, అన్నీ వచ్చేస్తే అప్పుడు చూడండి ఎంత బ్యూటిఫుల్ లొకేషనో కదా. ఓకేనా, ఈరోజు మన వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్. నేను డాక్టర్ సరస్వతీదేవి.